నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా జిల్లా విద్యాధికారి కరీంనగర్ వారి ఆదేశానుసారం తెలంగాణ గణిత ఫోరం కరీంనగర్ జిల్లా విభాగం వారి సూచనల మేరకు మంగళవారం రోజున గణిత పాటవ పోటీలు నిర్వహించారు. కరీంనగర్ రూరల్ మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు చెందిన పదవ తరగతి విద్యార్థులకు ప్రతి పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థుల చొప్పున మండల స్థాయి గణిత ప్రతిభా పోటీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నగునూరు నందు నిర్వహించడం జరిగిందని, ఇట్టి ప్రతిభా పోటీలలో ప్రతిభ కనబరిచిన జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థినులు పి అక్షర, డి స్వాతి కుమారి, ఏ అక్షరలకు ప్రశంసా పత్రాలు ఎంఈఓ కె రవీందర్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు ప్రాథమిక గణితం పట్ల పట్టు సాధిస్తే భవిష్యత్తులో ఎలాంటి పోటీ పరీక్షలైనా సులభంగా ఎదుర్కోవచ్చని, పిల్లల గణిత సామర్థ్యాలు పెంపొందించేందుకు కృషి చేస్తున్న గణిత ఫోరం కృషిని అభినందించారు.
వాళ్ళకు ఎఫ్ఏఎస్. నేను సంజీవాచారి, జెడ్పిహెచ్ఎస్ నగునూర్, కరీంనగర్ మండల టిఎంఎఫ్ శాఖ అధ్యక్షుడిని. శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా మ- మండల్లో మండల్ లెవెల్ మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించుకున్నాము. దీనికి మా మా మండల విద్యాధికారి శ్రీ కె రవీందర్ గారి ఆధ్- ఆధ్వర్యంలో ఉమ్, ప్రశ్నపత్రాన్ని మరి ఆ, చే- రిలీజ్ చేసి ఆ, విద్యార్థులందరికీ ఈ టెస్ట్ని కండక్ట్ చేసుకున్నాము. దీంట్లో మా మండలంలో ఉన్నటువంటి ఆరు లోకల్ బాడీస్, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్, కేజీబీవీ స్కూల్స్, మొత్తం పది పాఠశాలల నుంచి ఇరవై మూడు మంది విద్యార్థులు దీనికి అటెండ్ అయ్యారు. దీంట్లో ముగ్గురు విజేతల్ని ప్రకటించాము. మరి ఈరోజు జరిగినటువంటి మండల మా గణిత టాలెంట్ టెస్ట్లో ఈ టెస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి గణిత ప్రతిభను బయటికి తేవటం. అంటే వారు వారి స్కూల్లోనే కాకుండా ఇతర స్కూల్లోని విద్యార్థులతోటి ఏ రకంగా పోటీ పడుతున్నారు అనేది వారి స్థాయిని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే భవిష్యత్తులో వాళ్ళు రాయబోయేటువంటి అన్ని ప్రతిభా పాఠ పరీక్షలు, అంటే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ అయితేనేమి, తర్వాత గురుకుల ఎంట్రన్స్ అయితేనేమి, ఇంకా ఇతర ఎంట్రన్స్ రాయడానికి ఈ గణిత పరీక్ష వాళ్ళకి తోడ్పడుతుంది అని చెప్పి ఉద్దేశంగా ఈ టెస్ట్ను కండక్ట్ చేస్తూ చేశాము. మరి దీంట్లో మా ముగ్గురు విజేతలను ప్రకటించాము. వీరి ముగ్గురిని మేము జిల్లా స్థాయికి పంపిస్తాము. జిల్లా స్థాయి నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయి కూడా జరుగుతాయి. జిల్లా స్థాయిలో పదిహేనవ తారీఖు నాడు, పదిహేను డిసెంబర్ రోజు ఈ జిల్లా స్థాయి జిల్లా మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించబడుతుంది. దాంట్లో ఇంకా వాళ్ళకి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులతోటి వీళ్ళు పోటీ పడతారు. తర్వాత వాళ్ళ వారి యొక్క ప్రతిభా స్థాయిని వాళ్ళు గుర్తిస్తారు. దానికి అనుగుణంగా వారు ఇంకా వారి ప్రతిభను మెరుగుపరుచుకుంటారని ఆశించి ఈ టెస్ట్ను కండక్ట్ చేస్తుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ కె రవీందర్ మండల విద్యాధికారి గారు హాజరై మరి వారి సందేశాన్ని పిల్లలకు ఎంతో చక్కగా వివరించినారు. పిల్లల్లో గణిత ప్రతిభను ఎట్లా వెలికి తీయవచ్చో వారు వివరించి పిల్లల్ని టెస్ట్ రాయడానికి తగిన విధంగా వారు ప్రోత్సహించారు. మరి దీనికి మా మండల శాఖ పక్షాన సహకారాలు అందించినటువంటి మా అధ్యక్షుడు నాగభూషణం గారికి, మరి నా తోటి స్టాఫ్ ప్రభాకర్, అనితా మేడం, తర్వాత విన్నర్స్ యొక్క గైడ్ టీచర్స్ అందరికీ మా టిఎంఎఫ్ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాము. మరి దీనికి గాను సహకరించిన విద్యాధికారి కె రవీందర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు వారి చేతుల మీదుగా విద్యా విన్నర్స్కి ప్రశంసా పత్రాలు కూడా ఇప్పించడం జరిగింది. Thank you.
నా పేరు పొన్నం అక్షిత. నేను జెడ్పీహెచ్ఎస్ మొగ్దుంపూర్ స్కూల్ నుండి ఈ మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్కి హాజరు కావడం జరిగింది. దీనికి నా దీనికి హాజరయ్యే ముందు మాకు ఎంఈఓ సార్ గారు బాగా చాలా మోటివేట్ చేశారు. ఇంకా అక్కడ నుంచి రావడానికి మా మ్యాథ్స్ సార్ గారు మా ఇంకా స్కూల్లో అన్ని టెస్టులు పెట్టడం, ఇంకా అందులో నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళని ఇక్కడ తీసుకురావడం. ఈరోజు నేను టెస్ట్ రాసినందుకు నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి టెస్టులు రాయడం వల్ల నా అంటే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో నా నేను ఎంతవరకు అవుతున్నా అనే నేను ఎంతవరకు డెవలప్ అవుతున్నా అనేది నాకు తెలిసింది. వివిధ పిల్లలతో పోటీ పడడం నాకు చాలా నచ్చింది.
భవిష్యత్తులో నేను ఇంకా ఇలాంటి ఎగ్జామ్స్ రాసి దీ ఈ మోటివేషన్తో నేను ఇంకా ముందుకు వెళ్దామని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
పేరు అక్షర. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను, జెడ్పిహెచ్ఎస్ చామనపల్లి. ఈరోజు మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ నగ్న స్కూల్లో జరిగింది. ఇక్కడికి మేము మా స్కూల్ నుండి ముగ్గురం వచ్చాము. మాకు చామనపల్లి స్కూల్లో ఫస్ట్ టెస్ట్ పెట్టారు, మేడం టెస్ట్ పెట్టింది మా మ్యాథ్స్ మేడం. దాంట్లో నుండి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చింది. ఇక్కడ ఎగ్జామ్ రాసినాం. దీంట్లో ఎంఈఓ గారు వచ్చారు. ఎంఈఓ గారు కూడా మాకు అన్ని మోటివేషనల్ చెప్పారు. చెప్పాక మేము మంచి ఎగ్జామ్ రాసినాం. రాసినాక దాంట్లో సెలెక్ట్ అయినాం త్రీ మెంబర్స్. దాంట్లో నేను కూడా ఉండడం చాలా హ్యాపీగా ఉంది. ఈ ఎగ్జామ్ ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో కూడా నాకు యూజ్ అవుతుంది.
Good afternoon all. My name is Satvika. I'm studying tenth class. నేను జెడ్పిహెచ్ఎస్ బొమ్మకల్ నుంచి వచ్చాను. ఈరోజు మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్కి నగునూర్కి వచ్చాము. మేము త్రీ మెంబర్స్ వచ్చినాం. అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇట్లనే ఇంకా చాలా ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. Thank.